హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలో మన అందరి ఆడవాళ్ళకు ఉపయోగపడే ఒక చిన్న సలహా అయితే ఇస్తానండి. ఆ సలహా ఏంటంటే, మన అందరు ఆడవాళ్ళు రోజు ఇబ్బంది పడండి అంటే వాకింగ్కి వెళ్ళాలా, ఎక్సర్సైజ్కి వెళ్ళాలా అని అనుకుంటాం, ఎక్సర్సైజ్ చేయాలా, వాకింగ్కి వెళ్ళాలా అని అనుకుంటాము. కానీ వాకింగ్కి వెళ్తామని రోజు అనుకుంటాం కానీ వాకింగ్కి వెళ్ళము. ఎక్సర్సైజ్ చేయాలని రోజు అనుకుంటాం కానీ ఎక్సర్సైజ్ చేయమండి. ఎందుకంటే మనకు అవ్వదు. మార్నింగే లేచి ఎక్సర్సైజ్ చేయాలన్నా వాకింగ్కి వెళ్ళాలన్నా వెళ్ళాలి, డ్రెస్ వేసుకుని వెళ్ళాలంటే టైం పడుతుందని వాకింగ్కి వెళ్ళడం మానేస్తామండి బద్దకించి. అలాగే ఎక్సర్సైజులు కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవ్వండి. ఎక్సర్సైజులు కూడా కొంతమంది అయితే ఈజీగా చేసుకోగలరు, కొంతమంది అయితే చేసుకోలేరు. అయితే అలాంటి వాళ్ళ కోసమని నేను ఒక ఐడియా అయితే ఇస్తానండి. మీరు చాలామంది చేసే ఉంటారు. ఇప్పుడు నేను చేస్తున్న ప్రజెంట్ నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. అయితే మార్నింగే మనకి డ్రెస్ వేసుకుని వాకింగ్కి వెళ్ళాలని అనుకుని చాలామంది ఉండిపోతారు కదా, అలాంటి వాళ్ళ కోసం అండి. అయితే సాయంకాలం వెళ్దామని కొంతమంది అనుకుంటారు, ఎలాగైనా వెళ్దామని అనుకుంటారు కానీ వెళ్ళరండి. ఆడవాళ్ళు తమ ఆరోగ్యం తమ శ్రద్ధ చూపించుకోరు. నేను చేసే పని అయితే మీకు చెప్తానండి. మార్నింగే మనకి ఐదు గంటలకో నాలుగు గంటలకు మార్నింగ్ ఎప్పుడు తెలివి వస్తే అప్పుడు ఒక అరగంట మన కోసం కేటాయించుకుని వాకింగ్ అయితే చేసుకోవాలండి. మళ్ళీ మీరు వాకింగే చెప్తున్నారేంటి అనకండి, ఎందుకంటే నేను వాకింగ్ చేసే విధానం అయితే మీకు చెప్తానండి. నేను ఉదయం అయితే ఐదు గంటలు లేచి వాకింగ్ అయితే మేడ మీదకి వెళ్ళి వాకింగ్ చేస్తానండి. అయితే నేను ఏ డ్రెస్తో అయితే ఉంటానో ఆ డ్రెస్ ఇప్పుడు నైటీస్ వేసుకుంటాం కాబట్టి ఆ నైటీలు వేసుకుని నేను వాకింగ్ చేస్తానండి. నేను మళ్ళీ డ్రెస్ మార్చుకుని వాకింగ్ చేయను, ఎందుకంటే నేను మేడ మీద చేస్తాను కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది ఉండదండి. అలాగే మేడ లేని వాళ్ళు కిందనైనా వాకింగ్ చేసుకోవచ్చు, మన ఇంటి ముందైనా. ఈ వాకింగ్ ఎలా చేయాలన్నది చెప్తానండి. మనకి ఎయిట్ నెంబర్ తెలుసు కదా, ఆ నెంబర్ ఆ నెంబరు తీసుకోండి. లేకపోతే ఆ ఎయిట్ నెంబర్ ప్రకారంగా మీరు నడవాలండి. లేకపోతే ఎయిట్ నెంబర్ గీసుకుని దాని మీదైనా నడవచ్చు. కానీ ఎయిట్ నెంబర్ పెద్దది గీయాలి. పెద్ద నెంబర్ గీసి దాని మీద నడిచినా వాక్ అవుతుంది. లేదు మాకైనా ఎయిట్ నెంబర్లా నడవచ్చు. మనకి ఎయిట్ నెంబర్ ఎలా ఉంటుందో అలా నడిస్తే మనకు ఒక అరగంట సేపు వాకింగ్ అవుతుందండి. మనం ఇది ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మార్నింగే బ్రష్ చేసేసి వాటర్ తాగేసి వాటర్ ఒక గ్లాస్ వాటర్ తాగేసి మార్నింగే వాకింగ్ చేసుకుంటే మటుకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేను వారం రోజుల నుంచి చేస్తున్నాను, మీకు కూడా చెప్తే ఏమైనా ఉపయోగపడుతుందని ఇలా చెప్తున్నానండి. నేనైతే వాకింగ్ చేస్తున్న దగ్గర నుంచి నేనైతే హ్యాపీగా ఉన్నానండి. నాకు బాడీ కూడా పర్లేదు, అప్పుడు మీద ఇప్పుడు తేలిగ్గా ఉంది బాడీ కూడా. మనం ఏంటంటే మన ఆడవాళ్ళు బయటికి వెళ్ళి వాకింగ్ చేయాలనుకుంటాం కానీ చేయలేమండి. అలాంటప్పుడు మన ఇంట్లోనే మనం ఉంటూ వాకింగ్ చేసుకోవచ్చు. మేడ మీద కానీ మీ ఇంటి ముందు కానీ ఎక్కడైనా పర్లేదండి. మీరు ఎయిట్ సింబల్లో నడిస్తే మటుకి మీరు ఇంక ఎక్సర్సైజులు కూడా చేయక్కర్లేదు. అది ఒక అరగంట ఏదో మీకు నచ్చిన దేవుడి పాట అయినా పెట్టుకోండి, లేదా వాకింగ్ అయితే చేస్తానండి. నేను వారం రోజుల నుంచి చేస్తున్నాను. నేనైతే హ్యాపీగా ఉన్నాను. ఒకప్పుడు మార్నింగ్ లేచి చాలా చిరాకు చిరాకుగా ఉండేది. ఇప్పుడు వాకింగ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం రిలాక్స్గా ఉంది. ఎందుకంటే మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. రోజు రొటీన్గా ఉండదు. మనం వాకింగ్ చేసుకుంటేనే మంచిదండి. మనం వాకింగ్ మార్నింగే ఉదయాన్నే చేస్తే ఈ వాకింగ్ మటుకు ఫలితం బాగా దొరుకుతుందండి. అంటే ఫలితం దక్కుతుంది. మనం తినేసాక చేద్దాం సాయంకాలం అనుకుంటే సాయంకాలం చేసింది అయితే అంత ఫలితం అయితే ఉండదు. ఎందుకంటే మనం మార్నింగ్ ఫ్రీగా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఏదైనా దేవుని సైలెంట్ సాంగ్స్ పెట్టుకుని మేడ మీద మన ఫోన్లో సైలెంట్ సాంగ్స్ పెట్టుకుని ఒక అరగంట మొత్తం ఎయిట్ ఎయిట్ నెంబర్ తిరిగినట్టు, ఎయిట్ నెంబర్ ఎలా ఉంటుందో అలా తిరిగితే మటుకి మైండ్ ఫ్రీ అయిపోతుందండి. కాబట్టి మీరు మేము వాకింగ్కి వెళ్ళలేము, వాకింగ్ బయటకు వెళ్ళి చేయలేము అనుకునే ఆడవాళ్ళ మటుకి ఇలాగా ఉదయాన్నే మీరు ఎన్ని గంటలు లెగిస్తే అన్ని గంటలకి ఏమీ తినకుండా పడగడుపున నీళ్లు తాగి వాకింగ్ అయితే చేయండి. మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇది రోజు చేస్తూ వెళ్తూ ఉంటే మనకి మైండ్ మెయిన్ ముందుగా మైండ్ ఫ్రీ అయిపోతుంది. మనకి ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ తగ్గుతుంది, ఫ్రీ అయిపోతుంది బాడీ. ఇంకా తర్వాత ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఇది ఫాలో అవుతారని అనుకుంటున్నానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.